వెల్కమ్ టు నేను మీ జర్నలిస్ట్ అల్మిని ప్రస్తుతం రాష్ట్రంలో వైసీపీ సంబంధించిన నాయకుల మార్పు రేపు రాబోయే రోజుల్లో గెలుపు మీద ఏ విధంగా ప్రభావం చూపుతుంది అనేది కూడా ప్రస్తుతం అందరిలో కూడా ఉన్న మిలియన్ డాలర్ల ప్రశ్న అయితే ప్రస్తుతం ఏదైతే గుంటూరుతో పాటు మిగతా ప్రాంతాలు గెలిపి సుమారు ముప్పై ఎనిమిది మంది సమన్యకర్తలని గౌరవ యువ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు నియమించడం జరిగింది అయితే ఈ మార్పులు చేర్పులు ఏ విధంగా ఉంటాయి పాతవారు ఆ ప్రాంతం వదిలితుంటే నిన్న కూడా అనుకుంటా మంత్రి అమర్నాథ్ గారు కన్నీళ్ళ పర్యంతం అయ్యారు అలాగే కొన్ని ప్రాంతాల్లో తమకు సీట్లు రాలేదని కూడా చాలామంది ఆవేదన వ్యక్తం చేస్తున్నారు ఈ నేపథ్యంలో అసలు ఈ మార్పు అనేది రాబోయే రోజుల్లో ఎన్నికల మీద ఏ ప్రభావం చూపుద్ది వైసీపీ గ్రాఫ్ ఏ విధంగా ఉంటుందో అడిగి తెలుసుకుందాం మనతో మాట్లాడతాకి సీనియర్ పొలిటీషను విజయవాడ చెందిన ఆ ప్రముఖ నాయకులు మాజీ టీడీపీ ఎమ్మెల్యే అడిచిమల్లి జయప్రకాష్ గారు ఉన్నారు సార్ నమస్తే నమస్తే అండి మధ్య కొద్ది సిక్ అయినట్టున్నారు ముఖ్యమంత్రి గారు సుమారు ముప్పై ఎనిమిది మందిని సమన్యకర్తలు అంటే వాళ్ళు ఇన్ఛార్జ్ అవ్వచ్చు రేపు వచ్చే రోజుల్లో ఎమ్మెల్యేగా కూడాను పోటీలో ఉండే అవకాశం ఉంది ఈ మార్పు వల్ల వైసీపీ పార్టీకి నష్టం లాభమా అంటే ముఖ్యమంత్రి గారు తీసుకున్న నిర్ణయం ఎలా ఉంది మన ముఖ్యమంత్రి గారు ఏ నిర్ణయం తీసుకున్నా అది లాభమే కానీ నష్టమే వచ్చే నిర్ణయాన్ని ఎట్టి పరిస్థితిలో తీసుకోరు చాలా ఆలోచనతో తీసుకునే నిర్ణయం చాలా అంటే మొత్తం అంతా కోలంకషంగా చర్చించి అందరితో చర్చించి అన్న అన్ని వర్గాల నుంచి సమాచారం సేకరించి చెప్పించుకున్న దీంతో ఆయన అభ్యర్థుల్ని నిర్ణయించారు అభ్యర్థులన్న ఇన్ఛార్జీని నిర్ణయించారు మార్చారు ఆ మార్చే దాంట్లో ఇది అంటే నా అభిప్రాయం అయితే ఏంటంటేనండి ఓడిపోయే చోట ఓడిపోతారని కొంతమంది మీద మనం ఆంధ్ర బయట అనుకునే ఆ ఓడిపోయే చోట ఏదో వేరే అభ్యర్థిని పెట్టి కొత్త అభ్యర్థిని పెడితే ఇప్పుడు ముప్పై ఎనిమిది మంది సగం మంది గెలిచినా లాభమే పార్టీకి అంతేనా అంతే అయితే మంచి వ్యూహంగానే మార్చే పెద్ద వ్యూహం అండి ఇది మామూలుగా సమస్య లేదు ఇది ముఖ్యమంత్రి గారు చాలా ఆలోచనతో చాలా ధైర్యంతో తీసుకున్న నిర్ణయం ఎందుకంటే కొంతమంది ఈ సర్వేలు ఓడిపోయేటట్టు ఉన్నారు ఓడిపోయేటట్టు ఉన్నప్పుడు అక్కడ వేరే వాళ్ళు మార్చి గెలిచే ట్రైన్ వేస్తున్నారు కొంతమందికి అట్లా నేను చెప్పేది ప్రయోగం చేస్తున్నారు ఈ ప్రయోగంలో సగం మంది గెలవచ్చు గెలుస్తారు మొత్తం ఓడిపోయే కానీ సగం కలవటం జరిగింది బెటర్ కదా అది అని నా ఉద్దేశం ఓకే ఓకే అంటే ఆల్మోస్ట్ వన్ థౌట్ రీచ్ అవుతారండి అది ఎందుకంటే అవన్నీ ఎంక్వైరీ చేసి అందరినీ చూసుకుని ప్లేస్ మార్చి ఇప్పుడు ఒకటేనండి మీకు గారు మీకు చెప్పేది ఏంటంటే ఒక క్యాబినెట్ రెండు సార్లు మూడు సార్లు గెలిచి మళ్ళీ అతనికే ఓటు వేయాలంటే కొంచెం ఓటర్ సుముఖంగా ఉండడం ఏదో ఒక వస్తువు ఇప్పుడు ప్రజాసాధ్యలో ఏంటంటే పది పనులు చేసి పదకొండో పని చేయకపోతే వాడిని తిడతారు ఇది మా భారత ప్రజాస్వామ్యం అటువంటిది ఇవాళ ఏమవుతుందంటే ఈ క్యాండిడేట్ ఇప్పుడు మన వీళ్ళు మార్చైన క్యాండిడేట్లు ఫ్రెష్ అవుతారు అంటే కేటా సహకరిస్తుందా ఎందుకు సహకరించాలండి తప్పు పార్టీ అండి ఇక్కడ వ్యక్తిగతం అనేది ఉండదు దీంట్లో అంతా పార్టీయే ఇక్కడ ఏమవుతుందంటే ఈ ఫ్రెష్ క్యాండిడేట్కి ఫ్రెష్ ఈజ్ ఆల్వేస్ ఫ్రెష్ కాబట్టి ఈ నూతనత్వంతో అతనికి ఎటువంటి ఇది ఉండదు బ్రహ్మాండంగా అతను గెలవటానికి చాలా ఇది ఉంటుంది ముఖ్యం చాలా ఇంపార్టెన్స్ ఉంటుంది చాలా ఇది ముందు అతనికి వంద రోజులు పనిచేసుకోవటానికి పని చేసుకోవటానికి కాదండి ఇది నూతనత్వం అనేది బాగా పనిచేస్తుంది ఫ్రెష్నెస్ అనేది పనిచేస్తుంది ఏ కాంట్రవర్సీ ఉండదు విభేదాలు ఉండవు దీంట్లో నువ్వు నాకు ఆనాడు ఇట్లా చేసావు ఈనాడు అట్లా చేసావు ఇట్లా చేసావు అనేది రాదు కాదమ్మా కిందట అతను ఇట్లా అంటే కాదు నేను వచ్చాయి కదా ఇప్పుడు నేను చేస్తాను బాగా మాట్లాడుకోండి అని ఇట్లా చెప్పుకోవడానికి కొంత ఇదైపో ఇదవుతుంది అట్లా కొంచెం వ్యతిరేకత ఉండే అభ్యర్థులు మాత్రమే మారుస్తున్నారు లేకపోతే మార్చరు ఓడిపోయే వాళ్ళే మారుస్తున్నారు గెలిచే వాళ్ళు ఎందుకు మారుస్తారు అది తెలివి తక్కువ కాదు జగన్మోహన్ రెడ్డి గారు ఇది ఎప్పటి నుంచే చేస్తున్న ఎక్సర్సైజ్ వాళ్ళు కొత్తగా ఇవాళ తీసుకొచ్చేసిన ఎక్సర్సైజ్ కాదు అది అందుకని ఈ ఈ నూతనత్వం ఈ ఫ్రెష్నెస్ ఇవంతా బాగా కలిసి వస్తుంది అంటే చెప్పండి అంత చంద్రబాబు నాయుడు గురించి ఏబిఎన్ కానీ ఈటీవీ కానీ ఆంధ్రజ్యుత్ కానీ బాబు గారు కేవలం రెండు గంటలే పుడుకుంటారని చెప్పేవాళ్ళు అసలు నేను పని చేస్తున్నట్టు ఉంది ఇవన్నీ చూస్తుంటే అవన్నీ అబద్ధాలండి మన మధ్య ఎవరు పడుకోకుండా పనిచేయరు ఏంటి ఇప్పుడు భోజనానికి కొంత టైం ఉంటుందండి కుర్చాలు తీసుకోవటానికి టైం ఉంటుంది బాబుగారు బాబు గారికి లేదేమో మరి చెప్పేదేనండి మీరు ఇవన్నీ ఫాల్సు కాసేపు పడుకుంటారు కాసేపు కుటుంబ సభ్యులతో కబురు చెప్పుకుంటారు ఇవన్నీ ఉంటాయండి జనరల్ లైఫ్ ఇది ప్రమోట్ చేసేవాళ్ళు అట్ట ఎట్టయినా చేస్తారు ఆయన అసలు తల అసలు పడుకోలేదు అనే చెప్పారు అదే దాన్ని చాలా తన సహజశైలిలో రాజ రాజశేఖర రెడ్డి గారు చెప్పారు కదా ఇదంతా అన్ని అబద్ధాలమ్మా ఎన్ని కుదరదు తెల్ల మేము లెవెస్తాం కాలకృత్యాలు తీసుకోవాలి ఈ ఎక్సర్సైజ్ చేసుకోవాలి ఇంకోటి చేసుకోవాలి ఇంకోటి చేయాలి ఇవన్నీ చేస్తాము మేము పడుకునే టైంలో మేము పడుకుంటాం మధ్యాహ్నం పాటు పడుకుంటాం కాసేపు సాయంత్రం రాత్రిపూట పడుకునే టైం పడుకుంటాం పెద్దలకాడ పెన్నకాడ పడుకుంటాం ఎవరో తెలుస్తుంది పెద్దలకాడ లెగుస్తాం అంతేగాని భార్య పిల్లలతో మాట్లాడుకోకుండా లేకపోతే వేరే వాళ్ళతో మాట్లాడుకుంటా ఇదే పనిలో ఎవరు ఉండరు ఏ రాజకీయ నాయకుడు ఉండడు ఇది అబద్ధం అది అంటే ఇది ఉండాలి ఖర్చు ఉండాలి కదా ఇంత పని చేయాలన్నా వాళ్ళకి కొంచెం రిలీఫ్ ఉండాలండి అదే ఇప్పుడు ఎట్లాగంటే కొంత విశ్రాంతి ఉండాలి ఒక గంట రెండు గంట ఇప్పుడు ఎవరైనా కొంచెం అలసట్టగా ఫీల్ అయ్యారు అనుకోండి ఓ పావు గంట ఇరవై నిమిషాలు పడుకుంటే చాలు కదా మంచి నిద్ర పడుతుంది అప్పుడు ఫ్రెష్ అయిపోతాడు మళ్ళీ రీఛార్జ్ రీఛార్జ్ అవుతాడు మనిషి అంతేగాని ఇరవై నాలుగు గంటలు కష్టపడ్డాడు ముప్పై గంటలు కష్టపడ్డాడు అంటే ఇంకా రాస్తాం ఇంకా రోజుకి ఇరవై నాలుగు గంటలే ముప్పై గంటల ఇంట్లో ముప్పై గంటలు అనేవాళ్ళు ఎన్ని ఫాల్స్ పెట్టి అంతే చంద్రబాబు నాయుడు గారు ఏం పని చేసినా అంత ఈయన ఏదైతే ముప్పై ఎనిమిది మంది మార్చి ఒక పజిల్ అనేది అటు టీడీపీ జనసేన ఎవరైతే ఆ వాళ్ళకు ఒక గేమ్ ఇవ్వటం జరిగింది దాన్ని ఎవరు కూడా రీచ్ అవట్లా ఆలు కంగారు పడుతున్నారు అవునా ఓసీలను తీసి బీసీలు ఇచ్చారు ఓసీల పరిస్థితి ఏంటి అని ఎందుకని అర్థాంతం చేస్తున్నారు ఏ వంక లేక ఇటువంటి పిచ్చి పిచ్చి అని మాట్లాడుతున్నారండి ఇప్పుడు ఒక ఎస్సీలు తీసేశారు ఏ అన్నారు ఆ ఎస్సీ అంత ముందు ఎమ్మెల్యే ఇచ్చారు ఇతనికి ఎస్సీని తీసేసినప్పుడు ఇంకో ఎస్సీకి ఇచ్చేది బీసీ ఓసీని తీసేసి బీసీకి ఇస్తారు ఇచ్చారు చాలా ప్రాంతాల్లో ఇచ్చారు అటు బీసీ అంటే పార్టీ విధానాన్ని బట్టి వెళ్తాం ఎవరికే సంబంధం ఇప్పుడు ఈ డౌట్ అండి చెప్పటానికి మా ఈ పార్టీ విధానం తెలుగుదేశం వైఎస్ఆర్ సాఫీ పార్టీ విధానాన్ని శాసించే హక్కు ఈ జనసేనకేనో తెలుగుదేశానికి ఎక్కడ ఉన్నది వాళ్ళ పార్టీకి వీళ్ళు పెట్టండి వీళ్ళు పెట్టండి వైఎస్ఆర్ సిపి చెప్తుందా చెప్పకూడదు కదా అది వీళ్ళు ఇష్టం వీళ్ళెవరికి వెళ్తారో వాళ్ళే చెప్తారు ఇంకా జనసేన తెలుగుదేశం ఎక్కడ లేదండి దాదాపు ఇప్పుడు కంగారు పడిపోతున్నారు ఈ ఈ జన జగన్ ఆడే ఆట అని వరకే చెప్పాడు మీకు ఈ ఆట ఇంకా ఉధృతం అయింది అంతే ఈ ఆటకి తట్టుకోలేకపోతున్నారు తట్టుకోలేరు కూడా అంటే ముప్పై కంగారు పడితే ఇంకా కంగారు పడతారు కంగారు పట్టడం ఎత్తేస్తారు అయితే ఇప్పుడు ఏంటండి మీరు రాజకీయంగా మీరు ఆలోచించండి ఏమన్నా అలకలు ఈ అసమ్మతులు ఏమన్నా ఉంటే ఇప్పుడే సర్దుకుంటాయి టైం ఉన్నాయి అందుకని జగన్మోహన్ రెడ్డి గారు తెలివిగా ముందే అనౌన్స్ చేస్తున్నారు ఇప్పుడు ఈ తెలుగుదేశం జనసేన వాళ్ళు ఈ జనం చేసి వాళ్ళు కొట్టుకుని సర్దుకునే దగ్గర ఎలక్షన్ అయిపోతుండే అలాగే సార్ థర్టీ బాబు గారు ఇప్పుడు కూడా జనసేన టీడీపీ ఏ పార్టీలు కలిస్తే అన్నిట్లో ఇప్పుడు బీజేపీ ఉంది అది ఉండదు సీట్లు ఏమో చూసుకుంటే వెళ్ళిపోతా వెళ్ళిపోతున్నారు అది కేటాంతా సైకిల్ బాగా పరిస్థితి దారుణంగా ఉన్నట్టుంది దారుణాతి దారుణంగా ఉంది ఇప్పుడు మీకు పాట చెప్తా మరి ఎక్కడి నుంచి ఎలా ఇది వచ్చిందో కానీ సైకిల్ బాగా ఎందుకని డల్ అయిపోతుంది సైకిల్ డ డల్ అయిపోతానండి సైకిల్ అసలు దాని పరిస్థితే అది లేసే అవకాశం లేదా చాలా కష్టం ఏంటి ఏంటి ఇన్స్ట్రుమెంట్స్ కూడా వాడేస్తున్నారా మీరు సైకిల్ అయిపోయిందా అసలు టైర్లు లేవనుకుంటున్నాం మేము అది ఇంకోటి ఉంది రావాలంటే ఇప్పుడు ఎందుకు అంటే ఓవరాల్ గా ఆయన అడుగు ఆయన అడుగు ఎట్టు వేస్తాడు ఏంటి ఆయన ఆయన వ్యూహాలు అంటే ఇక్కడ విషయం ఏంటంటే నిష్కల్మోషంగా ఆయన వేసే అడుగు ఆయన కలిసి వస్తుంది దీంట్లో కల్మైతే నిజం అయితే నిష్కల్మోషం ఇది ఆయన కలిసి వచ్చే ఇది రాజకీయాలు ఇప్పుడు దాకా కలిసి వచ్చింది ఇంకా భవిష్యత్తులో కూడా కలిసి వస్తుంది ఈ ఈ అడుగులు ఇప్పుడు కూడా అంతే చాలా నిజాయితీగా అడుగులేస్తాడు ఆయన చాలా ధైర్యంగా అడుగులేస్తాడు బహుశా భారతదేశంలో ఎవరు ఇంత ధైర్యంగా అడుగులేసిన రాజకీయ నాయకుడు ఎవరు లేరు అదే థర్టీ ఫస్ట్కి కొంతమంది ఎవరైతే పార్టీ వాళ్ళు ఉన్నారో టీడీపీ నాయకులు ఇటు విజయవాడ మదర్ మధ్యపదేశ్వ బొమ్మదారు కూడా కొద్దిగా ఎడవటు చేశారు కొన్ని ప్రాంతాలు అలాగే ఏదోటి బాబుగారు బాబు గారు వచ్చేస్తారు ఎవడొస్తాడు రండి అని అలాగే గుంటూరులో రజనీ గారు ఆవిష్మైన రాళ్ళు అంటే ఎందుకని వీళ్ళు సహనం కోల్పోతున్నారు ఇదే ఓడిపోతాం అనే కుళ్ళు కుతంత్రాలతోనే ఎవడొస్తాడు ఏమో వస్తాడు అనేది లేదండి అది ఆ సీన్ అంతా పోయింది ఇప్పుడు అసలు జనసేన అనేది పట్టండి చెప్పేదేనండి జనసేన అనేది పట్టం లేకపోతే ఈ అసలు రాలేరు తెలుగుదేశం వాళ్ళు ఆ జనసేన వాళ్ళు కూడా లోపల పడుకున్నారు ఈనాడు ఆంధ్రజ్యోతి ఎన్ని ఉచితంగానే వేస్తున్నారు ఇవాళ కృష్ణదాసు గారు చెప్పారు ఎన్ని అబద్ధపు వార్తలు రాశారు ప్రజా ప్రజా వ్యతిరేక వార్త ప్రభుత్వ వ్యతిరేక వార్తలు రాశారు ఈనాడులో ఆంధ్రజ్యోతిలో ఎన్ని రాశారు ఉండాయి అక్కడ అది ఇదే పనిలో ఉన్నారు ఇంకా పత్రికలు రాన్ రా ఈనాడు జ్యోతి రోజు జగన్ మీద మసి మూసి మసే మసే ఆ పేపర్ అంతా జగన్ బ్లాక్ బ్లాక్ అవుట్ చేసేస్తారు అది అట్లా వేసుకునే పరిస్థితి వచ్చేస్తుంది కాళ్ళకి ఒకవేళ మార్చిలో మీరు అన్నట్టు జగన్ గారు గెలిస్తే పరిస్థితి ఏంటి ఏమవు ఇప్పుడు ఎట్లా ఉంటుంది ఈ ఉంటుంది ఇప్పుడు సిగ్గు ఎగ్గు లేని వాళ్ళకి ఏం చెప్తామండి ఇప్పుడు వాళ్ళు సిగ్గు ఎగ్గు లేదు ఇప్పుడు రెండు వేల నాలుగులోనూ రెండు వేల తొమ్మిదిలోనూ ఇంతకన్నా ఘోరంగానే రాశారు ఈ పత్రికలు కానీ ఈ మీడియా కానీ పూర్తిగా రాజశేఖర రెడ్డి గారికి వ్యతిరేకంగానే వ్యవహరించి రెండు సార్లు వీళ్ళు బ్రహ్మాండంగా గెలిచారు రెండు వేల పద్నాలుగులో కూడా రాశారు జగన్ గారికి వ్యతిరేకంగా కానీ జస్ట్ ఐదు లక్షల ఓట్ల తేడాతోనే ఓడిపోయింది జగన్మోహన్ రెడ్డి రెండు వేల పద్నాలుగులో జస్ట్ ఐదు లక్షల తేడాతోనే ఓడిపోయాడు ఫస్ట్ టైం పార్టీ పెట్టినట్టు అరవై సీట్లు పైన సింగిల్ హ్యాండెడ్ గా గెలుచుకున్న ధీరుడు మొగాడు మనగాడు జగన్మోహన్ రెడ్డి ఇవాళ రెండు వేల పన్నెండులో నూట యాభై మూడు సీట్లు రాష్ట్రంలో గెలిచిన గొప్ప అప్పుడు రెండు వేల పన్నెండులో కూడా విపరీతంగా రాశారు గారు ఇది వ్యతిరేకంగా రాశారు ఎప్పుడైనా అనుకూలంగా రాశారు ఈ పత్రికలు అంటే ఈ సమాజంలో ఉన్న ఈ ఆలోచించే వాళ్ళు నిజమైన తెలియగల వాళ్ళు అన్ అన్ని నిజమైన మధ్య తరగతి కానీ ఏ తరగతి కింద తరగతి కానీ ఏ తరగతుల వాళ్ళైనా ఈ పత్రికల్ని ఈ ఛానల్స్ని నమ్మటం లేదు వాటికి విశ్వసనీయత లేదు అని పత్రికలు ఒంటికి మూడు సార్లు తేల్చేశారు ఇంకా రాసుకుంటా అంటే మనం ఏం చేస్తాం వాళ్ళ కర్మ వాళ్ళ లింకు దండగా వాళ్ళ పేపర్ దండగా ఆయన ఉద్యోగస్తుల జీవితంలో అంటే ఓకే అంతేగాని ఏమీ ప్రభావితం చేయలేవు ఎట్టి పరిస్థితులు ప్రభావితం చేయలేవు దీనికి ఇందాక చెప్పే ఉదాహరణలు ఉన్నాయి గత గతంలో అనేక ఉదాహరణలు ఉన్నాయి అంతే వాళ్ళ పిచ్చి వాళ్ళ పట్టిన పిచ్చి వాళ్ళకి ఆనందం మనం ఏం చేయలేము అంటే మీరు సర్వేలే చేపిస్తూ ఉంటారు వాళ్ళతో అందరికి ఇంట్రాక్ట్ ఉంది ఆరామస్థానం కావచ్చు వేరే అవచ్చు వాళ్ళంతా కూడా జెన్యున్గా చేసేవాళ్ళు ఎలా ఉంది సార్ ఈ మార్చిలో ఆంధ్రప్రదేశ్ ఎన్నికల పరిస్థితులు ప్రస్తుత మార్పుల మీద ఎలా ఉండిపోతున్నాం

ఆయన రెడ్డైంది రాసుకుంటున్నాడు ఆ రెడ్ అయిదు అతను మాత్రం నాకు తెలిసి మంగళగిరిలో గెలవచ్చు అయితే అట్లా కుప్పలో చంద్రబాబు గెలుస్తాడు కుప్ప కుప్పంలో చంద్రబాబు యాభై శాతం వస్తే జగన్మోహన్ రెడ్డి గారికి తగ్గిన తగ్గుతుందండి జగన్మోహన్ రెడ్డి గారి డెబ్బై ఐదు శాతం ఉందా పులివెందల్లో వైనాటి పులివెందులు అన్నారు ఆడ బాగుంది వైనాటి పులివెందలు లేదు ఏ లేదు అది దానికి ఏదో మరి సామె తేదీ సడన్గా రావట్లేదు కాని అండి ఈ కింద కూర్చుని ఆడాళ్ళ కింద కూర్చోబెడతారు కదా నువ్వు బయటికి రాకూడదు కూర్చోవాలమ్మా అని అట్లా కూర్చోబెట్టిన ఆడది కూడా ఏదో నేను లేస్తాను లేస్తానంటే ఏం లేదు పాపం లేక ఎవరికా ఎవరు అది ఈ ఇవండి ప్లస్ ఇప్పుడు రెడీ దమ్ముంటే వైనాడు పులివెందల బీసీ ఎందుకే కూడా ఎస్ రెడీగా ఉండడం చంద జగన్మోహన్ రెడ్డి బీసీనివ్వటానికివ్వాలిగా జగన్మోహన్ రెడ్డి రెడీగా ఉండడు మంగళగిరి వాళ్ళుగా అది అట్లా ఇవ్వాలంటారు జగన్మోహన్ రెడ్డి రెడ్డి గారు రెడ్డిగానే ఉండాడు అది వీళ్ళు ఆడంగి అని అనకూడదు కూడా వాళ్ళు చాలా పవర్ఫుల్ వీళ్ళు వీళ్ళు ఏదనాలంటే కొద్దిగా అనొచ్చు రాజకీయాల్లో నపుంసకులు నపుంసకులు వీళ్ళు రాజకీయాల్లో నపుంసకులు ఈ నపుంసకు మాటలు ధైర్యవంతులు అంటున్నాడు ఈ మధ్యనవి బాగా వస్తున్నాడు బాగా వస్తాయి ఎందుకు వస్తాయి ఏమో వస్తాయి పిచ్చి మాటలు ఇవి అడిగా ఏం జరుగుతున్నాడు రెడ్ బుక్ అంటాడు అదేదో దాన్ని ఏమంటారు పోసుకోలు మాటలు లేకపోతే రాయుడు మాటలు ఇటువంటి ఈ మధ్య మీరు వెళ్ళిన విన్నారు కదా ఒక విమానాశ్రయం కుప్పంలో పర్యటన విమానాశ్రయం కట్టి అక్కడి నుంచి కూరగాయలు ఎగుమతులు చేస్తాడు విదేశాలకే ఒక విమానాలు పెట్టి చంద్రబాబు నాయుడు గారు మరి ఇన్నేళ్ళు ఏం చేశాడు ఏం మరి అక్కడ పొలాల్లో బండి కూరగాయలకి విమానాలు మరి ఇన్ని చేశాడు విమానాల ద్వారా ఇగుమతి టమాటాలు కదా ఏ కూరగాయలు అన్నాడు టమాటాలు అని నేనంట్రాసే చూపుతారు బాగా ట్రోల్ కూడా అది అట్లా ఆయన విమానాలు పెడతారు కిందేమో ఆయన విమానాల్లో అమ్మితే పవన్ కళ్యాణ్ కింద అమ్ముతాడు రోడ్ల మీద బళ్ళు పెట్టి అది అటువంటి ఇది మాట్లాడాడు సార్ సీనియర్ సీనియర్ కాదు అతను మాట్లాడేది ఎప్పుడు ఫులిష్ కొత్తగా ఏం కాదండి కొత్తగా ఏం మాట్లాడాలి ఆయన మాట్లాడి ఒక వంద వీడియోలు వినిపిస్తా పోలీస్ గానేది అని పోలీస్ కాదు అది నిజమైన ఆయన ఆయన పరిజ్ఞానం అంతా ఇప్పుడు ఆయన పూజ అయిపోదండి అయ్యాదండి చెప్పేది రండి ఒలింపిక్స్ గేమ్స్ అమరావతిలో పెడతామంట వీడి వల్ల అవుతుందా ఇది తాత వల్ల అవుతుందా ఎవరి వాళ్ళు అవుతుంది అసలు బా ఇండియన్స్ వల్ల అవుతుందా ఇన్ని ఒలింపిక్ గేమ్స్ ఇండియన్స్ పెడతారు బాబుగారు అన్నీ అనుకుంటే అన్నీ అవుతుంది ఒలింపిక్స్ గేమ్స్ పెడతారు నోబుల్ బహుమతి నోములు బహుమతి మానవ బహుమతి కాదు ఇది అట్లాగే కంప్యూటర్ నేనే కనిపెట్టాను అమరావతిలో ఎట్ట పెడతారు దానికి ఒలింపిక్ ఇంటర్నేషనల్ ఒలింపిక్ అసోసియేషన్ కమిటీ ఉంటుంది దేశాలకి ఇస్తారు ఈ భారతదేశమే దాన్ని ఒలింపిక్ అసోసియేషన్ నిర్వహించే సత్తా లేదు డబ్బులు లేవు పెద్ద పెద్ద దేశాలు వెళ్తే నాలుగేళ్ల ముందే నిర్ణయిస్తారు అది భారతదేశానికే ఆ కెపాసిటీ లేదు ఇక ఏళ్ళకెట్ట అవుతుంది చెప్పాడు సార్ అన్ని చెప్తాడండి ఏదైనా బడబొక్కల మాటలు ఏదో చెప్తాడు కదా అంతేగాని ఇంకా తన చెప్పేది ఏంటి అబద్ధాలు అంటే ఒలింపిక్ పెడతాం పెట్టలేడు విమానాల్లో కూరగాయలు అమ్మలేడు నా నోబుల్ బహుమతులు ఇవ్వలేడు ఇంకా ఐఫోన్ ఇతనే ఇచ్చాడు అవి మరి ఇంకా ఇట్లాగే ఉంటుంది ఫోన్లు ఐఫోన్ సెల్ ఫోన్లు నాట్ ఐఫోన్ ఇట్లా ఉంటుంది సెల్ ఫోన్లు ఈయన ముకము సరే ఈ ఈయన మంత్రి ఇది కాకముందు ముఖ్యమంత్రి కాకముందేకాలు అన్న అనేకమైనవి వచ్చింది ఫోన్లు ఇండియా భారతదేశంలోనూ ఇక్కడ ప్రపంచంలో మొత్తంలో ఏంటి ఏం మాట్లాడుతున్నాడు అతను అతనికి కొంచెం తెలిసి గతంలో చెప్పే ఇప్పుడు బాలకృష్ణకి ఒక సర్టిఫికెట్ ఉంది మెంటల్ తన మైండ్ అంటే పాపం తమ్ముడు కూడా మైండ్ బాగుదండి నారా రామ్మూర్తి నాయుడు గారికి నిజంగానండి నవ్వుతా కాదు సీరియస్గా చెబుతున్నా ఆయన మైండ్ బాగోకి అతను కట్టిపడేసా కట్టి పడేసాడు పాపం ఆయన పిచ్చెక్కిపోతే పిచ్చెక్కింది నిజంగానే ఆయన కట్టి గదిలో బట్టి ఉంచుతారు అన్నం ఆగి పెడతారు అంతే ఎవరికైతే తప్పదు అది రాము అది విమర్శగా చేయడం తప్పు కాదు కష్టగా చేసింది కాదు అది రామూర్తి నాయుడు గారి మీద కష్టగా చేసింది కాదు అది ఆరోగ్య రీత్యా అతని అట్ట పెట్టారు పెట్టి అది పెట్టారు అది పూర్వ ఖర్జూర్ నాయుడు గారికి కూడా కొంత ఉందంట అది రామూర్తి నాయుడుకి వచ్చింది ఈయనకి కూడా కొంత శాఖ ఉందేమో అని అనుమానం ఒలింపిక్లు ఇటు చాలా ఈ చెప్పుకుంటూ పెద్ద పుస్తకం రాయవచ్చు మనసులో మాట రాద్దాం అది మనసులో మాట మనం రాయవచ్చు థ్యాంక్ యూ థ్యాంక్ యూ మొత్తం ఈరోజు ఏదైతే మాజీ ఎమ్మెల్యే అడ్చుమల్లి జయప్రకాష్ గారు చెప్పినట్టుగా ముప్పై ఎనిమిది మంది అభ్యర్థులకే తెలుగుదేశం పార్టీ జనసేన పార్టీ నాయకుల ఫ్యాంట్లు తడిసిపోతున్నాయి అంటే ఖచ్చితంగా నూట ఏదైతే డెబ్బై ఐదులో మిగిలిన సీట్ల కేటాయింపులో జగన్ ట్రెండ్ మార్కు ఉంటుంది ఖచ్చితంగా రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో ఆ గౌరవ యువ ముఖ్యమంత్రి తిరిగి విజయాన్ని సాధిస్తారని కూడాను ఛాలెంజ్గా దమ్ముగా ధైర్యంగా చెప్తున్నారు మాజీ ఎమ్మెల్యే అడ్చల్ జయప్రకాష్ విడే నాలుజయ్ కలిసి ఐటీ కోసం అబ్దుల్ అలీ విజయవాడ